శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనిషిగా జన్మించిన ప్రతి వానికి ఉండవలసిన సహజమైన లక్షణం మానవత్వం. అందులోనే మంచితనం, ప్రేమతత్వం ఇత్యాది గుణాలు దాగి ఉంటాయి. అప్పుడే మన హృదయ మందిరంలో ఆత్మారామ దర్శనం జరుగుతుంది. అప్పుడు మాత్రమే ఈ జగమంతా మనకు ఆనందాలు నిండిన బృందావనములా దర్శనమిస్తుంది. ఆ దర్శన భాగ్యమును మనమందరము పొందెదముగాక. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మంచితనముంటేనే మనిషిరా, మానవత్వముంటేనే మహర్షిరా, మానవత్వముంటేనే మహర్షిరా, మహిలో మహర్షిరా, దివ్య వెలుగులో మార్గము చూపే మహర్షిరా, మహర్షిరా. మంచితనముంటేనే మనిషిరా, మానవత్వముంటేనే మహర్షిరా, మానవత్వముంటేనే మహర్షిరా. కోయిల గానములో, కోయిల గానములో వేణుగానమును ఆస్వాదించి, కోయిల గానములో వేణుగానమును ఆస్వాదించి, ఆస్వాదించి ఆనందించడమే నవవసంతం. ఆస్వాదించి ఆస్వాదించి ఆనందించడమే నవవసంతం. మంచితనముంటేనే మహర్షిరా, మంచితనముంటేనే మనిషిరా, మానవత్వముంటేనే మహర్షిరా, మానవత్వముంటేనే మహర్షిరా. కోవెల గంటా నాదములో, కోవెల గంటా నాదములో, హృదయ మందిరాన వినిపించే ఓంకారములో, హృదయ మందిరాన వినిపించే ఓంకారములో, వేణుగానమును ఆస్వాదించి ఆస్వాదించి, వేణుగానమును ఆస్వాదించి ఆస్వాదించి ఆనందించడమే నవ వసంతం, ఆనందించడమే నవ వసంతం. మంచితనముంటేనే మనిషిరా, మానవత్వముంటేనే మహర్షిరా, మానవత్వముంటేనే మహర్షిరా. గలగల పారే సెలయేటిలో, గలగల పారే సెలయేటిలో, జల జల కారే మేఘమాలికలో, జల జల కారే మేఘమాలికలో, అమృతమును ఆస్వాదించిన, అమృతమును ఆస్వాదించిన, దివ్య గుణమే దైవతత్వము. అమృతమును ఆస్వాదించిన దివ్య గుణమే దైవతత్వము. ఆ దివ్య గుణమే దైవతత్వము. మంచితనముంటేనే మనిషిరా, మానవత్వముంటేనే మహర్షిరా, మానవత్వముంటేనే మహర్షిరా. తోటి జీవిలో, తోటి జీవిలో, మన తోటి సర్వజీవులలో, మన తోటి సర్వజీవులలో ఆత్మారామ దర్శనము చేసిన, ఆత్మారామ దర్శనము చేసిన జీవితమే ధన్యము పుణ్యము. ఆ జీవితమే ధన్యము పుణ్యము. అదే అదే వైకుంఠవాసము, అదే అదే వైకుంఠవాసము. మంచితనముంటేనే మనిషిరా, మానవత్వముంటేనే మహర్షిరా, మహిలో మహర్షిరా, దివ్య వెలుగులు మార్గము చూపే మహర్షిరా, మహర్షిరా, దివ్య వెలుగులు మార్గము చూపే మహర్షిరా, మహర్షిరా. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.